ఉత్కంఠ భరితంగా సాగుతున్న ఉమెన్స్ వరల్డ్ కప్ ఫైనల్ విజయం దిశగా భారత్ అడుగులు వేస్తోంది. ఫైనల్లో భారత బౌలర్లు విజృంభించారు. భారత బౌలర్ల దాటికి సౌత్ ఆఫ్రికా విలవిలలాడింది. ఇప్పటికే Bharat women's world cup final Bharat grand victory సాధించింది. తొలిసారి ప్రపంచ కప్ను భారత అమ్మాయిలు ముద్దాడారు. ఈ నేపథ్యంలో యావత్ భారతావని గర్వంగా ఈరోజు సంబరాలు చేసుకుంటోంది. భారత్ విజయం సాధించింది. సౌత్ ఆఫ్రికా క్రీడాకారులను ముచ్చెమటలు పట్టించింది భారత్. తొలిసారి ప్రపంచ కప్ను భారత అమ్మాయిలు ముద్దాడారు. యాభై రెండు రన్స్ తేడాతో భారత్ గ్రాండ్ విక్టరీ సాధించింది. ఒకే ఓవర్లో రెండు వికెట్లు పడగొట్టడంలో భారత బౌలర్లు సక్సెస్ అవడంతో ఒక్కసారిగా మ్యాచ్ భారత్ వైపు తిరిగిందనే చెప్పాలి. తొలిసారి ప్రపంచ కప్ను భారత అమ్మాయిలు ముద్దాడారు. ప్రపంచ కప్ విజేతగా భారత్ నిలవడంతో, వన్డే ప్రపంచ కప్ విజేతగా భారత్ అమ్మాయిలు నిలవడంతో భారత్ యావత్ భారతావని ఈరోజు సంబరాలు చేసుకుంటోంది. యాభై ఐదు పరుగుల తేడాతో విజయాన్ని అందుకుంది భారత్. రైట్, భారత ఆట తీరుకు సంబంధించి చేసిన స్కోర్కి సంబంధించి ఈరోజు నెగ్గినటువంటి సాధించినటువంటి గ్రాండ్ విక్టరీకి సంబంధించి స్పోర్ట్స్ అనలిస్ట్ చంద్రశేఖర్ ఆయన అనాలిసిస్ని అందిస్తారు. చంద్రశేఖర్, సో మ్యాచ్ అంతా కూడా చూశారు, ఆద్యంతం ఎలా అనిపించింది మీకు?
Yeah, of course close to that three hundred target ఉన్నప్పుడే ఫైనల్స్ ఫైనల్స్ ప్రెషర్ అనేటువంటిది ఏ టీమ్ కైనా ఉంటుంది. త్రీ హండ్రెడ్ టార్గెట్ అనేటప్పుడు ఆటోమేటిక్ గా అప్పటికే డిసైడ్ అయిపోయింది ఇండియా విన్ అనేటువంటిది. But of course South African captain Wolvaardt really century తోటి కొంచెం భయపెట్టింది. బట్ ఒకసారి ఆ వికెట్ పడిన తర్వాత ఇంకా మన చేతిలోకి ఆట వచ్చేసింది అనేటువంటిది అర్థమైంది. నిజంగానే షఫాలి వర్మ తను సరిగా అయినటువంటి ఫామ్ లో లేదు అనే ఉద్దేశంతో తన్ని తీసుకోకపోవటం, ఆ తర్వాత అనుకోకుండా రావత్ విధవటంతో ఇంజురీ అవడంతో తను తీసుకొని రావటం. Today she played brilliant match winning knock and even bowling లో కూడా. సో కాబట్టి ఆ రకంగా అంటే అనుకోకుండా వచ్చినట్టు అవకాశాన్ని హర్లీన్ డియోల్ స్థానంలో యాక్చువల్ గా జెమీమాని తీసుకుని వచ్చి సెమీస్ లో జెమీమా ఎట్లా అయితే ఆడింది మన ఫైనల్స్ కి తీసుకుని వచ్చిందో, ఆ తర్వాత షఫాలి వర్మ ఈ రోజున అలాంటి ఆప్షన్ కనపరిచి మొత్తం మీద మహిళల క్రికెట్ చాలా ఇంప్రూవ్ అవుతోంది. పర్టికులర్ గా టూ థౌజండ్ సెవెంటీన్ లోనే Harman Preet Kaur one seventy one కొట్టి ఆస్ట్రేలియా మీద సెమీస్ లో ఫైనల్స్ కి తీసుకొచ్చినటువంటి అప్పటి నుంచి కూడా ఇండియన్ క్రికెట్ లో క్రేజ్ అనేటువంటిది, ఉమెన్ క్రికెట్ లో క్రేజ్ అనేటువంటిది బయలుదేరింది. సో ఈ రోజున ఇప్పుడు ఈ టోర్నమెంట్ ప్రారంభానికి ముందే సహజంగానే మిగిలినటువంటి టీములతో పోల్చుకుంటే కనుక ఆస్ట్రేలియా తోటి సమానంగా ఇండియా ఉంది కాబట్టి ఇండియా కప్ గెలిచే అవకాశాలు ఉన్నాయి అనేటువంటి ఎక్స్పెక్టేషన్స్ అందరిలోనే ఉన్నాయి. అదే రకంగా throughout the tournament first match నుంచి కూడా but for that league phase లో ఆడినటువంటి ఆ మూడు పరాజయాల్ని మినహాయిస్తే కనుక క్రూషియల్ నాక్ న్యూజిలాండ్ మీద ఆడి సెమీస్ కి రావటం, ఆ తర్వాత సెమీస్ అండ్ ఫైనల్స్ లో ఏ రకంగా ఆడారో మనం చూసాం. సో ఓవరాల్ గా it's a team victory అని చెప్పేసి చెప్పుకోవచ్చు.
ఎస్ చంద్రశేఖర్, అయితే ముఖ్యంగా ఇండియన్ బౌలర్లలో దీప్తి శర్మ ఐదు వికెట్లు తీసింది అండ్ షెఫాలి రెండు వికెట్లు తీసింది. అటు బ్యాటింగ్లో కూడా వాళ్ళిద్దరు కూడా అదరగొట్టారు ఈరోజు మ్యాచ్లో. షెఫాలి ఎనభై ఏడు పరుగులు చేసింది, దీప్తి ఏమో యాభై ఎనిమిది పరుగులు చేసింది. సో వీళ్ళిద్దరికీ అసలు ఎటువంటి కీర్తిని ఇవ్వాలి అండ్ ఈ ఈ టోటల్ మ్యాచ్లో వీళ్ళిద్దరి పాత్ర గురించి ఏం చెప్తారు?
Don't forget వీళ్ళిద్దరి పాత్ర అని మీరు అంటున్నారు. ఆ టైంలో యాక్చువల్ గా క్రెడిట్ డెఫినెట్ గా మన తెలుగు అమ్మాయి శ్రీచరణి కూడా ఇవ్వాల్సినటువంటి, ఎందుకంటే యా బట్ వికెట్ అనేటువంటిది కాదు అక్కడ మీరు చూడాల్సినటువంటి, ఒక ఎండ్లో ఆ ప్రెషర్ ని చేసింది.
అఫ్ కోర్స్ అఫ్ కోర్స్ తను కూడా ఒక వికెట్ తీశారు.
But for that forty fifth over of course unfortunate seventeen runs ఇచ్చింది, including that wide boundary. So దాన్ని మినహాయిస్తే కనుక అప్పటిదాకా కూడా తన యొక్క ఎకానమీ చూసినట్లయితే కనుక it's only three.
యా
Even actual గా ఆఫ్టర్ సెవెన్ సెవెన్ ఓవర్స్ తన అనాలిసిస్ మీరు గమనిస్తే కనుక she conceded only twenty eight runs. అంటే ఎప్పుడైతే రిక్వైర్డ్ రేటు సిక్స్ ప్లస్ ఉందో ఆ టైంలో కేవలం ఫోర్ రన్స్ పర్ ఓవర్ ఇవ్వడంతో ఒక ఎండ్లో ఆ ప్రెషర్ ని తను నిలబెట్టింది. దాంతో ఇంకొక ఎండ్లో వాళ్ళు ప్రయత్నం చేసి అటు దీప్తికి అండ్ షెఫాలీకి వికెట్లు ఇచ్చారు. సో డెఫినెట్ గా నా పర్సనల్ అనాలిసిస్ ప్రకారం అయితే మాత్రం credit should be given to that left arm spinner Shree Charani.
Sricharani two.
Yeah
Chandrasekhar గారు, సో అటు బ్యాటింగ్ లైనప్ అయితే సౌత్ ఆఫ్రికాది ముందు నుంచి కూడా అనుకున్నాం చాలా స్ట్రాంగ్గా ఉంది అండ్ ఈ స్కోర్ని వాళ్ళు చేసేటువంటి ఆస్కారం ఉంది. కానీ డ్యూ ఫ్యాక్టర్ ఒకటి కొంత ఇండియన్ బౌలర్లకి ఇబ్బంది కలిగించేటువంటి ఆస్కారం ఉండే అవకాశం ఉందని చెప్పి చాలామంది అన్నటువంటి పరిస్థితి ఉంది. సో మీకు ఎలా అనిపించింది?
ఆఫ్ కోర్స్ ఎప్పుడైతే ఫస్ట్ షెఫాలి మీకు సెవెన్ బాల్స్ దీంట్లో టూ కీలకమైనటువంటి వికెట్స్ ని తీసుకుందో అక్కడ గేమ్ మన చేతుల్లోకి వచ్చింది అనుకోవచ్చు. మధ్యలో డెఫినెట్ గా నా డ్యూ ఫ్యాక్టర్ అనేటువంటిది, బట్ అనుకున్నంతటి డ్యూ లేదు. మీరు గమనిస్తే కనుక మామూలుగా డ్యూ ఫ్యాక్టర్ ఉంటే కనుక ప్రతి బాల్ కి కూడా వాళ్ళు దాన్ని ఆ వెట్టని ట్రై చేసుకునేందుకు ట్రై చేయటం, టవల్ని వెంట పెట్టుకోవటం అనేటువంటిది ఈ రోజున అంత లేదు డ్యూ ఫ్యాక్టర్. దానికి కారణం ఏంటంటే ఎప్పుడైతే మీకు వర్షాలు పడి ఉంటాయో నేచురల్ గానే గాల్లో ఉండేటువంటి ఆ హ్యూమిడ్ అనేటువంటిది తగ్గిపోతుంది. సో కాబట్టి మీకు ఆ డ్యూ ఫ్యాక్టర్ అనేటువంటిది, yes you are right, I P L టైంలో ఆ రకమైనటువంటిది ఎక్కువ ఉంటుంది, కానీ not this November or December time. ఎందుకంటే నేను యాక్చువల్ గా బోర్డు మ్యాచ్ల కోసం ఆల్ ఇండియా తిరుగుతూనే ఉంటాను. నేను I know A condition లో ఏ ఊర్లో ఏ రకంగా ఉంటుంది వికెట్ బిహేవియర్ అనేటువంటిది నాకు పర్సనల్ గా తెలిసినటువంటిదే. సో కాబట్టి ఇప్పుడు అంతటి డ్యూ అనేటువంటిది లేదు. Even me I think you must have witness that. మీరు ball ని వాళ్ళు ట్రై చేసుకునేందుకు ఏ రకమైనటువంటి క్లాత్ ని ఉపయోగించలేదంటేనే మీకు అర్థమైపోతుంది అక్కడ అనుకున్నటువంటి డ్యూ ఫ్యాక్టర్ లేదు అనేటువంటి.
Yeah డ్యూ ఫ్యాక్టర్ ఏమీ ఇది చేయలేదు.
యా
ఎస్ ఎస్ సో మొత్తానికి ఫైనల్గా తొలిసారి ఆ ప్రపంచ కప్ని ముద్దాడింది చంద్రశేఖర్ గారు భారత్. సో అమ్మాయిల అమ్మాయిల క్రికెట్ నిజంగా రోజు రోజుకి పుంజుకుంటోంది, మీరు స్టార్టింగ్లోనే చెప్పారు. సో రేపు ఫ్యూచర్లో ఎలా చూడబోతున్నాం?
యా ఇప్పటికే బీసీసీఐ దానికి సరిపోయినటువంటి అడుగుల్ని వేయటం మొదలుపెట్టింది. ఇంకా ఏదో ఈ వరల్డ్ కప్ గెలిచిన తర్వాత అంటే two thousand eleven two thousand seven World Cup India గెలిచిన తర్వాత ట్వంటీ ట్వంటీకి ఆదరణ పెరిగింది. లేకపోతే కనుక టూ థౌజండ్ లెవెన్ లో రెండోసారి కప్పు గెలిస్తే face of the cricket Indian face cricket face మారిపోయింది అనేటువంటిది కాదు. ఇప్పుడు ఆల్రెడీ బీసీసీఐ రాబోయేటువంటి తరాన్ని దృష్టిలో పెట్టుకొని ఫస్ట్ టైం ఈ సీజన్ నుంచే ఆడపిల్లలకి అండర్ ఫిఫ్టీన్ టోర్నమెంట్ ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో కాబట్టి that in that it self మీకు ఆ ఒక్క విషయం చెప్తే అర్థమైపోతుంది ఇండియన్ క్రికెట్ ఉమెన్ క్రికెట్ ని ఫ్యూచర్ లో ఏ రకంగా చూడబోతోంది అనేటువంటిది. ఈ గెలుపు అనేటువంటిది ఎస్ అఫ్ కోర్స్ ఇది ఒక టానిక్ లాగా బూస్టర్ డోస్ లాగా పనిచేస్తుంది. మిగిలినటువంటి యంగర్ జనరేషన్ ఏ రకంగా అయితే nineteen eighty three World Cup మనం ఫస్ట్ గెలిచినప్పుడు ఈవెన్ నాలాంటి వాళ్ళందరూ కూడా క్రికెట్ వైపు ఆకర్షితమైనటువంటిది ఆ nineteen eighty three World Cup విక్టరీనే. So కాబట్టి ఇప్పుడు మరొకసారి ఉమెన్ క్రికెట్ కారకమైనటువంటి మహర్దశ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఏ రకంగా అయితే కనుక సానియా మీర్జాని చూసి, లేకపోతే సైనా నెహ్వాల్ని, పివి సింధుని చూసి టెన్నిస్ అండ్ బ్యాడ్మింటన్ లో ముందుకొచ్చారు మహిళలు. ఇప్పుడు మహిళా క్రికెట్ ఇంకొంత అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంటుంది.
రైట్ చంద్రశేఖర్ గారు, అయితే భారత్ అంతా కూడా సంబరాలు చేసుకుంటా ఉంది. సో సౌత్ ఆఫ్రికా ఆట తీరుని మీరు ఎలా చూస్తారు ఇందులో ఈరోజు match?
Of course they fought well. కాకపోతే ఆ ఫస్ట్ వికెట్ చాలా చక్కగా వెళ్తున్నటువంటి తరుణంలో అనవసరమైనటువంటి రన్అట్ అక్కడ వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళు తలుపులు తెరిచారు. అది మాత్రం డెఫినెట్ గానే వాళ్ళకి వాళ్ళు నిందించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
Yes
బ్రిడ్జ్ ఆఫ్ కోర్స్ నేచురల్ గానే అంత ఫామ్ లో లేదు, లీగ్ ఫేస్ లో ఉన్నటువంటి ఫామ్ నాకు వచ్చేటప్పటికి లేదు తనకి. అట్లాంటి తరుణంలో ఆ రన్అట్ అవటం అనేటువంటిది వేస్ట్. అప్పటిదాకా మీరు గమనిస్తే మన బాడీ లాంగ్వేజ్ అంత యాక్టివ్ గా లేదు. ఈవెన్ ఇంక్లూడింగ్ Captain Harmanpreet Kaur. Once ఆ రన్అట్ అయిన తర్వాత ఎప్పుడైతే గేట్లు ఓపెన్ అయినాయో మన వాళ్ళు దాన్ని ఇంకెప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ గ్రిప్ ని వదలలేదు. సో కాబట్టి అక్కడ వాళ్ళు యాక్చువల్ గా they made that mistake South Africa.
అందిపుచ్చుకున్నారు. యా, so ఈ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా ఏం నేర్చుకోవాల్సింది ఉంది అంటారు ఈ మ్యాచ్ తర్వాత, ఈ మ్యాచ్ని బట్టి? అండ్ అలాగే భారత్ కూడా ఈ ఈ రోజు మ్యాచ్లో మీకు ఏమన్నా ఒక విషయంలో ఏమన్నా కొన్ని విషయాల్లో ఏమైనా నేర్చుకోవాల్సింది ఉందని అనిపించిందా?
ఒకటి ఒక ఏంటి కప్పు గెలిచి సంబరాల్లో ఉన్నటువంటి టైంలో పోస్ట్ మార్టం చేయడం అనేటువంటి that is not at all advisable. So కాబట్టి ఇప్పుడు మనం Indian team గురించి దాని యొక్క యా విజయాన్ని చేయటమే కానీ ఈవెన్ సౌత్ ఆఫ్రికా కూడా వాళ్ళు ఇప్పుడే ఇంత నిరుత్సాహపడిపోయేటువంటి అవకాశం లేదు.
Okay, so let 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 us all celebrate అంటారు.
ఎందుకంటే ఎటువంటి అంచనాలు లేకుండా వాళ్ళు టోర్నమెంట్ లో అడుగు పెట్టారు, మీరు గమనించాల్సినటువంటి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అవును.
ఆ తర్వాత ఫైనల్స్ దాకా వచ్చారు. సో కాబట్టి అదే వాళ్ళకి చాలా గ్రేట్ అచీవ్మెంట్. అదే ఎందుకంటే ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, ఇండియా ఈ మూడు దేశాల మీదనే అందరి కళ్ళు ఉన్నాయి. మీ ముగ్గురులోనే ఎవరో ఒకళ్ళు కప్పు కొడతారు. అఫ్ కోర్స్ ఇండియాకి ఈసారి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అనుకున్నాం, కానీ సౌత్ ఆఫ్రికా వస్తుందని ఈవెన్ యాక్చువల్ గా South African hard core fans కూడా ఊహించలేదు.
<laughs> ఓకే
సో అందుకని వాళ్ళు ఫైనల్స్ దాకా రావడమే వాళ్ళకి పెద్ద అచీవ్మెంట్. కాబట్టి వాళ్ళలో కూడా ఈ రోజు జరిగినటువంటి మ్యాచ్ లో తప్పుని వెతకాల్సినటువంటి అవసరం లేదు. అలాగనే ఇండియాకి ఇప్పుడే పోస్ట్ మార్టం చేయాల్సినటువంటి అవసరం లేదు.
ఓకే చంద్రశేఖర్ గారు, ఒక చిన్న ఒక చిన్న సామెత గుర్తొస్తూ ఉంటుంది. సహజంగా మీరు మ్యాచ్ గెలిచారు, మేము మనసులు గెలిచామని ఇట్లా ఇట్లాంటి సామెతలన్నీ వస్తూ ఉంటాయి. సో ఈరోజు మ్యాచ్ గెలిచిన వాళ్ళే మనసులు గెలిచారని అనుకోవచ్చా?
Everybody is waiting. రాత్రి పన్నెండు అయినా కూడా నాకు యాక్చువల్ గా రేపు మార్నింగ్ మ్యాచ్ ఉందంటే సెవెన్ ఓ క్లాక్ కల్లా నేను బయలుదేరాలి. అయినా కూడా నేను కూర్చొని మ్యాచ్ చూశాను అంటే it indicates actual గా వాళ్ళందరి మనసులో గెలిచారు కాబట్టి నో డౌట్.
Yeah,
నేను ఆల్రెడీ ఐదింటికి అలారం పెట్టి కూడా ఇంకా నేను మ్యాచ్ చూస్తున్నాను అంటేనే అర్థం చేసుకోండి మీరు.
<laughs> super super.
So yes yes they won everybody's heart, no doubt.
Yes yes so ఫైనల్గా ఏం చెప్తారు?
It's a great victory and very good move for the future women cricket.
Cricket.
Already women cricket last particular గా ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి చాలా పుంజుకుంది. బైలాటరల్ సిరీస్లు ఎక్కువైనాయి. ఈవెన్ యాక్చువల్ గా బైలాటరల్ సిరీస్ చూడటానికి కూడా స్టేడియానికి at least fifty percent crowd వస్తుంది అంటేనే ఆ క్రౌడ్ టర్న్అవుట్ ని బట్టే ఇండియన్ ఉమెన్ క్రికెట్ ఎంత అభివృద్ధి చెందింది అంటే అనేది అర్థమవుతుంది.
Yeah,
పర్టికులర్ గా ఈ వరల్డ్ కప్ విక్టరీ అనేటువంటిది because we are all waiting for that. So అందుకని డెఫినెట్ గా Indian women cricket face it will change.
right, let's hope for the best. Thank you so much Chandrasekhar గారు, ఇంత అమూల్యమైన ఈ టైంలో మీరు బాగా రెస్పాండ్ అయ్యి ఎవ్రీథింగ్ అనాలిసిస్ చేసినందుకు, అనలైజ్ చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అండ్ హోప్ఫుల్లీ రేపు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ మీరు లెగిస్తారని అనుకుంటున్నా. Thank you.
మహిళల వన్డే ప్రపంచ కప్ విజేత భారత్ ఫైనల్లో సౌత్ ఆఫ్రికాపై యాభై రెండు పరుగులతో భారత్ గెలిచింది. భారత్ రెండు వందల తొంభై ఎనిమిదికి ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల తొంభై ఎనిమిది పరుగులు చేస్తే సౌత్ ఆఫ్రికా రెండు వందల నలభై ఆరుకి ఆల్అవుట్ అయింది. తొలిసారి ప్రపంచ కప్ భారత్ ముద్దాడింది. భారత మహిళల జట్టు తొలిసారి ప్రపంచ వన్డే కప్ని చేజిక్కించుకుంది. ఐదు వికెట్ల తీశారు దీప్తి శర్మ. ఈ మ్యాచ్లో భారత బ్యాటింగ్లో షఫాలి వర్మ ఎనభై ఏడు పరుగులు చేశారు. దీప్తి శర్మ యాభై ఎనిమిది పరుగులు చేసి అందరి మన్ననలు పొందుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక నలభై ఐదు పాయింట్ మూడు ఓవర్లలో రెండు వందల నలభై ఆరు పరుగులకు సౌత్ ఆఫ్రికా ఆల్అవుట్ అయింది. రైట్, వన్డే ప్రపంచ కప్ భారత్ సొంతమైంది. తొలిసారిగా భారత్ ప్రపంచ కప్ విజేతగా నిలిచింది. మహిళల వన్డే ప్రపంచ కప్ విజేతగా నిలిచింది. ఉమెన్స్ వరల్డ్ కప్ ఫైనల్లో భారత్ గ్రాండ్ విక్టరీ సాధించడంతో రోడ్లన్నీ కూడా, భారతదేశంలోని రోడ్లన్నీ కూడా అభిమానులతో సందడిమయంగా మారింది. అర్ధరాత్రి ఇంత సమయం అవుతున్నప్పటికీ కూడా ఈ సమయంలో కూడా ప్రజలందరూ, క్రికెట్ అభిమానులందరూ కూడా రోడ్ల మీదకు వచ్చి ఆనంద సంబరాలు చేసుకుంటున్నటువంటి దృశ్యాలను కూడా మనం Ten TV స్క్రీన్ మీద చూస్తున్నాం. భారత్ విజయం సాధించడంతో అందరి మోముల్లో కూడా ఉత్సాహభరితమైనటువంటి వాతావరణం మనకి కనబడుతోంది. అందరూ కూడా భారత్, ఇండియా, ఇండియా అంటూ కూడా నినాదాలు చేస్తూ వారి యొక్క ఆనందాన్ని అందరితో పంచుకుంటున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. మొత్తానికి యాభై ఎనిమిది రన్స్తో దీప్తి శర్మ రాణించారు. అలాగే దీప్తి శర్మకు ఐదు వికెట్లు దక్కాయి ఈ మ్యాచ్లో. అండ్ తెలుగు అమ్మాయి శ్రీచరణి కూడా ఒక వికెట్ సాధించడంతో పాటు కీలకమైన ఆట తీరును ప్రదర్శించి భారత్ గెలవడంలో కీలక భూమిక పోషించారు. అండ్ షఫాలీ వర్మ ఎనభై ఏడు పరుగులు సాధించారు. అండ్ రెండు వికెట్లు తీసి ఆమె కూడా కీలక పాత్ర పోషించారు ఈరోజు మ్యాచ్ విన్ అవడంలో. సౌత్ ఆఫ్రికా కెప్టెన్ లారా అయితే కీలక ఆట తీరును ఆడారు. ఆమె నూట ఒక్క పరుగులు సాధించారు. అండ్ మొత్తం ఓవరాల్గా చూస్తే భారత్ మహిళల వన్డే ప్రపంచ కప్ విజేతగా నిలిచింది. యావత్ భారతావని ఈరోజు సంబరాల్లో మునిగి తేలుతోంది.
భారత మహిళలు క్రికెట్లో చరిత్ర సృష్టించారు. భారత మహిళల క్రికెట్లో సువర్ణాధ్యాయం లిఖించారు. నలభై ఏడేళ్ల నిరీక్షణకు ఫలితం దక్కింది. ఈరోజు తొలిసారి టీమిండియా ప్రపంచ కప్ను ఒడిసి పట్టుకుంది. అత్యంత ఆసక్తిగా జరిగిన మహిళల ప్రపంచ కప్ ఫైనల్లో టీమిండియా అదరగొట్టింది. దక్షిణాఫ్రికాను యాభై రెండు పరుగుల తేడాతో చిత్తు చేసింది. దీంతో మైదానంలోని ఆటగాళ్లతో పాటు టీవీ, మొబైల్ స్క్రీన్లకు అతుక్కుపోయిన క్రికెట్ అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఈ ఉద్విగ్న క్షణం కోసం ఏళ్ల తరబడి ఎదురుచూసిన భారతావని ఒక్కసారిగా పులకించిపోయింది. సెమీస్లో సూపర్ విక్టరీతో ఫైనల్లో అడుగుపెట్టిన భారత్ ఫైనల్లోనూ మరుపురాని ప్రదర్శన చేసింది. తొలుత టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన టీమిండియా నిర్ణీత యాభై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల తొంభై ఎనిమిది పరుగులు చేసింది. ఓపెనర్ షఫాలీ వర్మ డెబ్బై ఎనిమిది బంతుల్లో ఎనభై ఏడు పరుగులు చేశారు. ఆల్రౌండర్ దీప్తి శర్మ హాఫ్ సెంచరీతో రాణించడంతో దక్షిణాఫ్రికాకు భారత్ భారీ లక్ష్యాన్ని నిర్దేశించింది. అనంతరం రెండు వందల తొంభై తొమ్మిది పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్కు దిగిన సౌత్ ఆఫ్రికా నలభై ఐదు పాయింట్ మూడు ఓవర్లలో రెండు వందల నలభై ఆరు పరుగులకు పరిమితమైంది. కెప్టెన్ లారా ఓల్వర్డ్ సెంచరీతో ఒంటరి పోరాటం చేశారు. భారత బౌలర్లలో దీప్తి శర్మ ఐదు, షఫాలి వర్మ రెండు, శ్రీచరణి ఒక్కో వికెట్ తీశారు. భారీ లక్ష్యంతో బ్యాటింగ్కు దిగిన దక్షిణాఫ్రికాకు తొలి వికెట్కు యాభై ఒక్క పరుగులు చేసింది. తజ్మీన్తో కలిసి కెప్టెన్ లారా మంచి భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. అయితే తొమ్మిది పాయింట్ మూడు ఓవర్ల వద్ద పరుగు తీసే క్రమంలో అమన్ జోత్ కౌర్ అద్భుతమైన త్రోతో తజ్మీన్ రన్అట్గా వెనుదిరిగారు. ఆ తర్వాత వచ్చిన వారు పెద్దగా రాణించలేకపోయారు. రైట్, మొత్తానికి భారత్ దేశవ్యాప్తంగా క్రికెట్ అభిమానులు సంబడి సందడి సంబరాలు చేసుకుంటున్నారు. సందడి భరితంగా మారింది. సో భారత్ విజయం సాధించడం పట్ల క్రికెట్ అనలిస్ట్ సయ్యద్ మాజిద్ ఎలా స్పందిస్తారు అండ్ ఈరోజు ఆట తీరుని ఎలా చూస్తారు అండ్ కంప్లీట్ మ్యాచ్ అనాలసిస్ ఆయన ఎలా ఇస్తారనేది ఆయన అడిగి తెలుసుకుందాం. సయ్యద్ సయ్యద్ గారు నమస్తే.
నమస్తే అండి, Congratulations all the Indians.
Congratulations to you too. So అందరూ కూడా అంటే ఇండియా అంతా కూడా ఈరోజు సంబరంగా ఎంజాయ్ చేస్తూ మూమెంట్ని ఆస్వాదిస్తున్నటువంటి పరిస్థితి. సో మ్యాచ్ అంతా కూడా ఎలా అనిపించింది మీకు చూస్తున్నంతసేపు?
ఫస్ట్ ఫస్ట్ నేను వచ్చినప్పుడు మీరు త్రీ థర్టీకి లైవ్ ఉంటాయి, అప్పుడే చెప్పినాను ఇండియాకి. ఎందుకంటే ఎప్పుడెప్పుడు ఆస్ట్రేలియా మనం సెమీఫైనల్స్ కానీ సెమీఫైనల్స్, క్వార్టర్ ఫైనల్స్ పెద్ద టీం మనం కొట్టిన తర్వాత మనం సెమీఫైనల్స్ కి ఫైనల్స్ ఎవరు వస్తున్న వాళ్ళకి మనం ఈజీ అయిపోతుంది. ఆస్ట్రేలియాకు ఆ మ్యాచ్ మనం అక్కడే మనం ఫైనల్స్ గెలిచి గెలిచిన ఆస్ట్రేలియాకు మనం సెమీఫైనల్ కొట్టించినాం. ఈ మ్యాచ్ మనం చూసుకుంటే టూ నైన్టీ ఎయిట్ ఆ టూ నైన్టీ ఎయిట్ మనం ఎందుకంటే బౌలింగ్ మనం చూసుకుంటే we have the very good bowling side మనది.
బౌలింగ్ సెట్ చాలా మంచిగా ఉంది మనది. యాక్చువల్లీ చూసుకుంటే ఫీల్డింగ్ కానీ, బ్యాటింగ్ టాప్ ఆర్డర్స్ కానీ, bowling Deepti Sharma bowled very well. మీరు ఎప్పుడెప్పుడు ఇండియా వరల్డ్ కప్ ఫస్ట్ మనం చూసుకుంటే ఎయిటీ త్రీ వరల్డ్ కప్ కానీ, two thousand seven world cup కానీ, ఈ వరల్డ్ కప్ కానీ, ఎప్పుడెప్పుడు క్యాప్టెన్సీ హర్భజన్ కౌర్ కానీ, కపిల్ T twenty World Cup M S Dhoni, India హిస్టరీలో ఎవరెవరు ఉంటే పేర్లు ఇవి హండ్రెడ్ పర్సెంట్ కెప్టెన్స్ పేరు ఈ గుర్తుకు వస్తాయి. సో ఇదే పేరు ఇవాళ వన్ మోర్ ఇంకోటి పేరు వచ్చేసింది ఇప్పుడు ఇన్ ఇండియన్ హిస్టరీలో. So all the Indians congratulations. నేను ఏం చెప్పిందంటే బాంబేలో మనకి బ్యాటింగ్ కానీ బౌలింగ్ కానీ మనకి బాంబే హమేష్ ఎప్పుడైనా ఫైనల్స్ మనం గెలుస్తామని చెప్పినాను నేను, అట్లనే అయింది. ఇండియా ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి మిడిల్ ఆర్డర్ చాలా మంచిగా ఆడింది ఇవాళ. సో అది చాలా ప్లస్ పాయింట్ అయింది మనకి. Fielding is very good and Deepti Sharma bowled very well. అంటే ఫస్ట్ వల్ల మనం చూసుకుంటే two two wickets two two overs వచ్చేసి ఫైవ్ వికెట్స్ అంటే వరల్డ్ కప్ ఫైనల్స్ లో ఫైవ్ వికెట్స్ అంటే ఇది లైఫ్ మెమరీ. సో కంగ్రాట్స్. అది ఉమెన్స్ టీమ్. నా దగ్గర కూడా చాలా కాల్స్ వస్తున్నాయి, సయ్యద్ భాయ్ ఆప్ క్యా బోలే తో వహీ హువా, అదే అయింది, మీరు ఏం చెప్పిందని అదే నేను చూసి
<laughs> మందానా షఫాలి గురించి ఏం చెప్తారు? ఓపెనర్లుగా వాళ్ళు దిగారు. సో షఫాలి వర్మ కానీ మందానా గురించి కానీ ఏం చెప్తారు?
అదే షఫాలి వర్మ కానీ మందానా కానీ మీరు మీరు చూసుకోండి లాస్ట్ మ్యాచ్ రోడ్రిగ్స్ కానీ all Indians very good team management కానీ అబుల్ మజుందార్ అను టీమ్ కి తీసుకో Anu Majumdar is a very good coach and he's a very good player. ఇండియాకు ఆడలే but he's a very good coach. ఎవరెవరికి ఎప్పుడు తీసుకోవాలి ఈ నో ఎవ్రీథింగ్. ఎందుకంటే బాంబే నుంచి ఉన్నాడు ఆయన, చాలా టెస్ట్ రంజీ ట్రోఫీ కానీ ఎక్స్పీరియన్స్ చాలా ఉంది అను అను మజుందార్కి. సో కోచ్ ఈ టీంకి ఎట్లా తీసుకోవాలి మనం ఈ నెక్స్ట్ మనం చూసుకోవాలి. సో కాంగ్రెస్ ఇండియాకి మనకి మనం చూసుకుంటే నా లాస్ట్ వరల్డ్ కప్ కానీ T twenty men's World Cup, men's Champions Trophy, men's T twenty World Cup, మళ్ళీ మనకి వరల్డ్ కప్ వచ్చిందంటే ఇది very good. All the Indians very congratulations అందరికీ, మనకి ఎవరెవరికి మా క్రికెట్ అకాడమీ నుంచి ఇన్స్పోర్ట్స్ నుంచి అందరికీ కంగ్రాచులేషన్స్ ఆల్ ఇండియన్స్.
yes. సో ఆస్ట్రేలియాతో ఆడినటువంటి ఒక ఆటలో భారత్ యొక్క ఆట తీరును చూసి చాలామంది నిరుత్సాహపడినటువంటి పరిస్థితి ఉంది. సో అసలు ఫైనల్స్ వరకు వెళ్తుందా అనేటువంటి ప్రశ్నార్థకాన్ని వ్యక్తం చేశారు.
అదే అదే అంటాను, మీరు చూసుకోండి.
కానీ ఈరోజు ఫైనల్కి వెళ్ళడమే కాదు, కప్పును చేతిలో పట్టుకుంది.
అదే ఆస్ట్రేలియాకి మనం మెన్స్ వరల్డ్ కప్ కానీ టీ ట్వంటీ వరల్డ్ కప్ కానీ ఛాంపియన్స్ ట్రోఫీ కానీ ఎప్పుడైనా ఆస్ట్రేలియాకి ఎప్పుడు కొట్టినా మనం ఫైనల్స్ గెలిచినాం. నేను చెప్పింది మీకు అదే సేమ్ ఇట్లానే ఇక్కడ కూడా ఎదురైంది. సెమీఫైనల్స్ మనం ఆస్ట్రేలియా గెలిచినా అక్కడే మనం ఫైనల్స్ గెలిచినాం. మనకి కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది. ఎప్పుడెప్పుడు ఫైవ్ టైమ్స్ ఛాంపియన్ ఆస్ట్రేలియా అంటే మీకు చెప్పలేము, ఎందుకంటే అందరూ అదే అనుకుంటారు ఆస్ట్రేలియా చాలా ప్రెసెంట్ ఉండే ఆస్ట్రేలియా, అందరూ అదే అనుకుంటారు. హండ్రెడ్ పర్సెంట్ నైన్టీ పర్సెంట్ ఆస్ట్రేలియాకు అందరూ ఇస్తున్నారు. So congratulations all the Indians and all the women's cricket team management and B C C I, everybody congratulations from Insportz Cricket Academy.
Yes yes Syed Majid గారు, one more question. South Africa ఆట తీరు ఈరోజు ఎలా అనిపించింది?
సౌత్ ఆఫ్రికా మీరు చూసుకోండి, మనం ఫస్ట్ మనం సౌత్ ఆఫ్రికా మనం రౌండ్ రాబిన్ మ్యాచ్ లో సౌత్ ఆఫ్రికాకి మనం ఓడిపోయినాం ట్వంటీ త్రీ రన్స్ తో. ఆ టీంకి ఆ టీం కొంచెం మరుగుదల ఎక్కువ ఉండే మనం చూసుకుంటే. బట్ అదే సౌత్ ఆఫ్రికా మనం చూసుకుంటే ఇంగ్లాండ్ కి ఇంత పెద్ద టీం ఇంగ్లాండ్ కి సెమీఫైనల్స్ లో ఓడిపించింది వన్ సైడ్.
సో చాలా strong mentally, physical. Unlucky South Africa. ఇప్పుడు మన మెన్స్ వరల్డ్ కప్ కానీ ఈ వరల్డ్ కప్ కానీ ఇప్పుడు కూడా సౌత్ ఆఫ్రికాకి మళ్ళీ వెయిట్ చేయాలి వాళ్ళు. South Africa bad luck, ninety two World Cup నుంచి చూస్తున్నాం మనం. సెమీఫైనల్స్ కానీ ఫైనల్స్ వస్తారు వాళ్ళు, బట్ అన్ఫార్చునేట్లీ ఫైనల్స్ లో ఓడిపోతారు వాళ్ళు. సేమ్ ఇట్లా అట్లానే అయింది వాళ్ళకి కూడా.
ఓకే ఓకే సో ఈరోజు భారత్ అయితే చరిత్ర సృష్టించింది. సో యావత్ భారతావని కూడా ఈరోజు సంబరాల్లో మునిగిపోయింది. సో ఫ్యూచర్ prospectus ఎలా ఉండే అవకాశం ఉందని అనుకుంటున్నారు మీరు
చాలా చాలా happy, very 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 good day for all the Indians and cricket cricket lovers.
Syed గారు?
Thank you అండి.
సయ్యద్ గారు, ఫ్యూచర్ ఫ్యూచర్ క్రికెట్ అంటే ఉమెన్ క్రికెట్ ఫ్యూచర్లో భారత్లో ఎలా ఉండే అవకాశం ఉంది ఇక?
చాలా చాలా మంచిగా ఉంది ఫ్యూచర్స్ లో. ఎందుకు ఎందుకంటే మనం ఇప్పుడు గర్ల్స్ కి క్రికెట్ కానీ ఫుట్బాల్ ఏదైనా స్పోర్ట్స్ కానీ, సో గర్ల్స్ కి ఎవరెవరు ఫస్ట్ మనం చూసుకుంటే బీసీసీఐ ఫస్ట్ ఇండియా ఎవరు వచ్చింది, బీసీసీఐ తీసుకోలేదు. దాని తర్వాత బీసీసీఐ మళ్ళీ లోపల ఉమెన్స్ వరల్డ్ కప్ తీసుకొని ఆడిపించి ఇది ఎంత పెద్ద ప్లాట్ఫామ్. మోస్ట్ ఇంపార్టెంట్ అంటే ఉమెన్స్ వరల్డ్ కప్ చేపించి ఉమెన్స్ ఐపీఎల్ చేపిస్తున్నారు. ఉమెన్స్ ఐపీఎల్ చేపించినారు, అక్కడి నుంచి మంచి ప్లేయర్స్ వచ్చినాయి మనకి.
యా
సో అక్కడి నుంచి మనకి ప్లస్ పాయింట్ అయింది women's world cup, women's I P L చేపించిన తర్వాత ఎవరెవరు యంగ్స్టర్స్ కానీ అది చాలా మంది ఉన్నారు మనకి చూసుకుంటే చాలా మంది ఉన్నారు యంగ్స్టర్స్. బట్ ఈ టీం మనం చూసుకుంటే అందరికీ congratulation.
right so thank you so much for your response Syed గారు.
Thank thank you.
అండ్ విక్టరీని ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి have a great time now. Thank you so much. Right, Bharat అంతా కూడా సంబరాలు చేసుకుంటా ఉంది. సో యువతంతా కూడా రోడ్ల మీదకి వచ్చి, క్రికెట్ అభిమానులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి బేటీ బచావో బేటీ పడావో అంటూ కూడా వాటిని విజేతగా భారత్ నిలవడంతో భారత్ అంతా కూడా ఈరోజు ఆనందోత్సాహాల మధ్య ఇప్పుడు ఇంత ఈ సమయంలో కూడా రోడ్ల మీదకి వచ్చి తమ ఆనందాన్ని పంచుకుంటున్నాయి.